హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరికీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ, ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా naagulapanchami శుభాకాంక్షలు.
ఒక ఒక వీడియో
ఫస్ట్ శుక్రవారము శ్రావణ మాసము, అట్లాగే naagulapanchami కూడా వచ్చేసాయి ఇవాళ.
ఆన్లైనే ఉంది, ఆన్లైనే ఉంది.
ఇంకా నేనైతే ఇదిగోండి పుట్ట దగ్గరికి పాలు పోయడానికి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా యాజ్ టీజ్గా వీడియో అయితే పెడుతున్నాను. ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. పిల్లలు ఎవరు రాలేరు, అందరూ స్కూళ్ళకి వెళ్ళిపోయారు, కాలేజీలకు వెళ్ళిపోయారు. ఇద్దరు అమ్మాయిలు కూడా స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోయారు. కేశవ్ కూడా వెళ్ళిపోయిండు. ఇంకా నేను ఒక్కదాన్నే వచ్చిన. ఫస్ట్ టైము నేను ఒక్కదాన్నే గుడికి రావడం అనమాట. నాగులమ్మ గుడికి ఇట్లాగా పుట్టకాడికి ఒక్కదాన్నే వచ్చిన. ఇంకా సరే అని కొంచెం వీడియో తీయమ్మా అని తీస్తూ అక్కడ ఒక అమ్మాయి ఉంటే ఇచ్చిన అనమాట. ఇదిగోండి పూజ అయితే అయిపోయింది. ఇంకా బట్టలు గిట్ట అన్నీ తీసుకొని ఇదిగోండి గుడి దగ్గరికి ఇక్కడ వచ్చాను. గుడి వెనకాల పుట్ట ఉంటుందన్నమాట. అక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకొని పుట్టలో పాలు పోసి మళ్ళీ ఇటు అమ్మవారి సైడ్ ఇటు వచ్చిన. ఇక్కడ అన్నీ కూడా నాగప్రతిష్టలు ఉంటాయన్నమాట. పెద్ద రాగి చెట్టు ఉంటుంది. రాగి చెట్టే కాదు, రావి చెట్టు కాకుండా ఇంకా ఐదు రకాల చెట్లు అన్నీ కలిపి ఒక పెద్ద చెట్టు ఉంటుంది అనమాట. దాని చుట్టుముట్టు నాగప్రతిష్టలు ఉంటాయి. అట్లాగే ఇదిగోండి ముంగట తులసమ్మ ఉంటుంది అనమాట. ఇంకా పుట్ట దగ్గర పాలు పోసి పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇదిగోండి నేనైతే ఇక్కడికి వచ్చి తులసమ్మ దగ్గర కూడా కొన్ని పాలు పోసి పసుపు కుంకుమలు కూడా వేస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ ఫస్ట్ శుక్రవారం శ్రావణ మాసం కదా, ఇంకా మాంకాలమ్మ గుడి దగ్గర కూడా అందరూ చాలామంది నిమ్మకాయ దీపాలు కూడా వెలిగించారు అనమాట. ఇంకా నేను కూడా నిమ్మకాయ దీపాలు అయితే వెలిగేయలేదు, కానీ ఇంకా పుట్ట దగ్గర పాలు పోసి అన్ని నాగప్రతిష్టలకు కూడా పాలు పోసినాను. చాలా మహిమగల స్వామి. ఎప్పుడు కానీ naagulapanchami రోజు పుట్టలో పాలు ఇలాగ నాగప్రతిష్ఠ దగ్గర పాలు వీలైతే మాత్రం అందరూ వీలు చేసుకొని అయినా సరే పాలు పోయండి. కంపల్సరిగా పసుపు కుంకుమలు సమర్పించి పాలు పోయండి, కొబ్బరికాయ కొట్టండి, మన చేతనైనంతలో పూజ చేద్దాం. ఇంకా నేనైతే ఇదిగోండి పొద్దున్నే ఇంట్లో అంత పని చేసుకొని వంట గిట్ట అన్నీ చేసుకొని వస్తాను అనమాట naagulapanchami రోజు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మేమైతే ఎటువంటి కట్ చేయడం కానీ వేయించడం కానీ అట్లాంటివి చేయమన్నమాట. పోపులు పెట్టడం కానీ ఏమీ చేయమన్నమాట. ఇంకా నేను అట్లా చేస్తాను ఎప్పుడు. ఇంకా అందుకే కొంచెం లేట్ అయినా సరే అనేసి అన్ని పనులు చేసుకొని వెళ్తాను అనమాట. ఇంక ఇవాళ పొద్దున చేసిన వంటనే ఇంకా రాత్రి వరకు ఇంకా వేరే వంట ఏమీ చేయను అనమాట. కూరగాయలు కూడా ఏవి కట్ చేయడము కానీ చపాతీలు కాల్చడం కానీ అట్లా ఏమీ చేయను అనమాట. ఇంకా నేనైతే కొద్దిగా హల్వా ప్రసాదం చేసుకొని జొన్న పేలాలు చేసుకొని ఇవన్నీ తీసుకొని వచ్చిన. వచ్చి అన్నీ నాగప్రతిష్టలకి కూడా పాలు పోసి పసుపు కుంకుమలు జొన్న పేలాలు వేసి హల్వా ప్రసాదం ఎక్కించింది అనమాట. ఇవన్నీ చేసుకొని ఇదిగోండి శుక్రవారం కదా చాలామంది నిమ్మకాయ దీపాలు వెలిగించారు. శుక్రవారం రోజు పదిన్నర నుంచి పన్నెండు గంటల మధ్యలో రాహుకాలంలో మంకాలమ్మ తల్లికి నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. దుర్గామాతకు కానీ మాంకాలమ్మ తల్లికి కానీ నిమ్మకాయ దీపాలు వీలైన వాళ్ళు తప్పకుండా వెలిగించండి. ఇంకా ఫస్ట్ శుక్రవారం అని చాలామంది వెలిగించారు. ఇంకా నాకు ఒక్కదానికి వీలు కాలేదు పొద్దున్న వెళ్ళడము. ఇంకా ఇవాళ అటుగాక naagulapanchami కదా, ఇంట్లో పూజ అవన్నీ అయిపోయే వరకే నాకు చాలా టైం అయిందనమాట. ఇంకా అందులో పిల్లలు కూడా లేరు, హెల్పింగ్ హ్యాండ్ లేదనమాట ఇవాళ నాకు. అన్నీ కూడా నేను ఒక్కదాన్నే చేసుకొని గుడికి అయితే వచ్చిననమాట. ఫస్ట్ టైం naagulapanchami రోజు నేను ఒక్కదాన్నే పిల్లలు లేకుండా గుడికి వచ్చి పూజ చేయడం. ఇంకా గుడి లోపల వినాయక స్వామి వారి దగ్గర పూజ చేసుకొని ఇదిగోండి మాంకాలమ్మ తల్లి, మహిమగల తల్లి, మా కాలనీ అమ్మవారు అనమాట. ఇదిగోండి ఇంకా అమ్మవారికి కూడా దండం పెట్టుకొని అందరినీ చల్లగా చూడు తల్లి, నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా చల్లగా చూడు తల్లి, నా పిల్లల్ని చల్లగా చూడు, నా ఫ్యామిలీని చల్లగా చూడు అని అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే నా ఛానల్ ఇంకా ఇంకా పైకి ఎదగాలి, అలాగే లక్ష సబ్స్క్రైబర్లు కావాలని అయితే నా కోరిక. ఇంకా అది ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు, అంతా అమ్మవారి అనుగ్రహం. ఇంకా ఇంకా అమ్మవారికి దండం పెట్టుకొని ఇదిగోండి చిన్న పాపాయి నన్ను చూసి కిలకిలా నవ్వుతుందనమాట. ఇదిగోండి ఇంకా వాళ్ళు వీడియో తీసిండ్రనమాట నన్ను కొంచెము. ఇంకొకదాన్నే వెళ్ళినా కదా, కొన్ని కొన్ని నేనే వీడియో క్లిప్స్ తీసుకున్నాను, కొన్ని కొన్ని అట్లాగా తెలిసిన వాళ్ళను తెలియకపోయినా కూడా కొంచెం తీయమ్మా అంటే ప్రతి ఒక్కరు కూడా సాయం చేసేవాళ్ళే కదా, తీసిరనమాట. ఇంకా గుడి దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇదిగోండి ఇంటికైతే వచ్చిన. ఫస్ట్ టైం నాగుల పంచమికి కడప నేను కడగడం. అసలు నా పెళ్ళి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే పాపం పిల్లలే ఉండేవాళ్ళు. ఇంక ఈసారి అయితే ఇద్దరు అమ్మాయిలకి వీలు కాలేదు, ఇద్దరు స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోయారు. ఇంకా తప్పదు కదా, ఇంకా నేనే కడప కడుగుతున్నాను అనమాట. మేమైతే పాలు పుట్ట దగ్గర పోసిన తర్వాత కొన్ని మిగిల్చుకొని వచ్చి ఇట్లాగా కడప మీద పాలు పోసి పాలతో కడప కడుగుతాం అనమాట. మంచిగా కడప కడిగేసి దాని మీద పసుపు రాసి బొట్లు పెడతామన్నమాట. బొట్లు పెట్టేసి అటు ఇటు కొంచెము కొబ్బరి ముక్క, అట్లాగే పువ్వులు, అలాగే కొంచెం జొన్న పేలాలు కూడా అటు ఇటుగా వేసేసి దండం పెట్టుకొని కడప మహాలక్ష్మికి దండం పెట్టుకొని చల్లగా చూడు తల్లి అని దండం పెట్టుకొని లోపలికి వెళ్తాం అనమాట. పిల్లలైతే అట్లా కడప కడిగిన తర్వాత వాళ్ళ డాడీ అయితే కడప మీద పైసలు పెడతాడు, ఆ పైసలు తీసుకొని లోపలికి వెళ్తారనమాట. ఇంక ఈసారి అయితే పిల్లలు లేరు, నేనే కడప కడుగుతున్నాను, తల్లి కడప మహాలక్ష్మి అందరినీ చల్లగా చూడు తల్లి అని వేడుకొని లోపలికి అయితే వెళ్ళాను అనమాట. ఇవ ఇదే అండి వాళ్ళకైతే వీడియో.
naagulapanchami రోజు నేను ఎలా పూజ చేసుకున్నానో ఆ వీడియో మీ అందరికీ చూపించాలని ఆరాటంతో ఒక్కదాన్నే వీడియో తీసుకొని మరి మీకు చూపిస్తున్నాను. అందరూ తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.